అంగన్వాడీ కార్మిక సంఘాలతో ఈరోజు జరిపిన చర్చలు విఫలమైనాయి. మేము చాలా కోరికలు ఒప్పుకున్నాం, ఒక రెండో ఎన్నో ఉన్నాయి అని సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు మీడియాతో చెప్పారు. కానీ నిజానికి ప్రధానమైన అంశాల్లో స్పష్టత లేదు. తర్వాత ప్రభుత్వం చెప్తున్న దానికి వాళ్ళు అడుగుతున్న దానికి కూడా చాలా గ్యాప్ ఉంది అనేది, అందుకనే వాళ్ళు సమ్మె కొనసాగిస్తాం, చర్చలు విఫలమయ్యాయని చెప్పి వెళ్ళిపోయారు. అది కాకుండా ఈరోజు చర్చల్లో వైసీపీ అనుకూలంగా ఒక సంఘం కూడా రావడంతో దాని మీద కూడా కొంచెం వాగ్వివాదాలు, ఉద్రిక్తత చోటు చేసుకుంది అని తెలుస్తుంది మనకు. ఏదైనా గ్రాట్యుటీ గురించి కానీ, పెంపుదల గురించి కానీ, ఇంకా చాలా విషయాల గురించి సుప్రీంకోర్టు తీర్పు గురించి కేంద్రం నుంచి స్పష్టత వచ్చాక మేము ఇస్తాము, దానికోసం రాస్తాము. అదేమి ఒక ఒప్పందం అవ్వదు కదా, అక్కడి నుంచి రాస్తాము చేస్తామని. మేము పెంచుతాము, దానికోసం మేము తెప్పించుకుంటామంటే అది వేరే విషయం. అందుకని ఒక ఒక గీత మించి రావడానికి ప్రభుత్వం సిద్ధపడట్లేదు. ముప్పై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. వాళ్ళ కోరికల విషయంలో ముందు వెనక ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి హెచ్చరికలు చేయడం, అంగన్వాడీ కేంద్రాలు ఒకటో తెలి తెరిచేసేయాలి, ఇవి పనిచేయాలి, ఇది అత్యవసర సర్వీస్గా కూడా మారిపోయింది. ఎస్మా కింద ప్రకటించడం పొరపాటు, అది అప్రజాస్వామికం, ఇదివరకే చెప్పాను. మాకేమో సంతోషం కాదంటారు, కానీ జరుగుతుంది ఏంటి, అరెస్టులు, ఈడ్చిపారేయడాలు, తాళాలు పగలగొట్టడాలు, ఇళ్లలో రాత్రి పగలు రాత్రి అర్ధరాత్రి అపరాత్రి కూడా వెళ్ళి నోటీసులు ఇవ్వడాలు, ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? ఏమాత్రం స్నేహపూర్వకమైన వైఖరిని సూచించటం లేదే. అయితే అంతేకాకుండా అంతకంటే దారుణం ఏమంటే ఇదేదో రాజకీయ కుట్ర అని చెప్పడం, ఏదో తెలుగుదేశం కుట్ర ఇంకొకటిది అని వాళ్ళిద్దరు ప్రధాన ప్రతిపక్షాలు అనుకోవడం, లేదా పవన్ కళ్యాణ్ అంటాం ఒక తీరు. ఇక్కడ కార్మిక సంఘాలకు లేకపోతే అంగన్వాడీలకు కూడా రాజకీయ కుట్ర ఆపాదించేస్తే ఎట్లా? వాళ్ళకి లేకపోవచ్చు, సంఘాలకు లేకపోవచ్చు, వాళ్ళ వెనక ఉన్న పార్టీలు ఏమున్నాయి? వాళ్ళ వెనక ఉన్న పార్టీలు ప్రధానంగా సిపిఎం, సిపిఐ, వామపక్షాలు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారా సమ్మెలు? అది ఇప్పుడు చేస్తున్నారా పోరాటాలు? ఇప్పుడు అనేక సంఘాల్లో రంగాల్లో ఉన్నటువంటి కార్మికులకు ఈ మాత్రం కార్మికులు, ఉద్యోగులు, లేకపోతే కాంట్రాక్ట్ వర్కర్లు, వీళ్ళందరికీ ఈ మాత్రం హక్కులు, సదుపాయాలు, ప్రతిఫలం వస్తున్నాయంటే అవి ఈ సంఘాలు చేసిన పోరాటం ఫలితం కాదా? అదేదో అపరాధమైనట్టు ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే వాళ్ళు కుట్రలు చేస్తున్నట్టు, ఆ కుట్రలు అంటే ఇది చాలా అర్థం లేనటువంటి వాదన. ఇంకొక పెద్దది ఏంటంటే అందరినీ ఒకటే కాటు కట్టేయటం. ఇది జన తెలుగుదేశం, బీజేపీ, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కలిసి తమకు వ్యతిరేకంగా, ఇప్పుడు కార్మిక సంఘాలు కూడా. ఇది ఇది చాలా దారుణమైన విషయం. విచిత్రం ఏమంటే తెలుగుదేశం శిబిరంలో వాళ్ళేమో జగన్కి ఏదో వీళ్ళు అనుకూలంగా ఉన్నారన్నట్టు వాళ్ళు వ్యాఖ్యానిస్తారు.
వైసీపీ వాళ్ళేమో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నట్టు. వీళ్ళ ఉద్దేశం ఒకటే, అటో ఇటో చేరుకోవాలి, వాళ్ళను వీళ్ళను బలపరచాలి. ఇద్దరిని విమర్శిస్తే మటుకు అది వేరే ఉద్దేశాలు ఆపాదిస్తారు. బీజేపీ అంటే వీళ్ళకి ఏమీ తేడా లేదు. నిజానికి నిన్న మొన్న ఏలూరులో జరిగిన సిపిఎం కార్యవర్గ సమావేశం తర్వాత శ్రీనివాసరావు రాఘవులు కూడా సూటిగానే చెప్పేశారు, ఈ మూడు పార్టీలు కూడా పూర్తిగా బీజేపీకి లోబడి వ్యవహరిస్తున్నాయి, ఇంకా వాళ్ళ భాషలో చెప్పాలంటే బీజేపీకి ఊడిగం చేస్తున్నాయి, దీనివల్ల రాష్ట్రానికి మేలు జరగదు అని చాలా స్పష్టంగా విమర్శించారు. అది అయిన తర్వాత కూడా ఏమి వాళ్ళలో మార్పు లేదు, దానికి సమాధానము లేదు. పైగా వీళ్ళకే అది ఆపాదిస్తారు. మీ ముగ్గురు ఒకటేని వాళ్ళు చెప్తుంటే కమ్యూనిస్టులను కూడా కలిపేసి వీళ్ళు కూడా అటు వెళ్ళిపోయారు. అందులో సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, వాటి వాటి విధానాలు వాటికి ఉన్నాయి. వామపక్షాలుగా బీజేపీని వ్యతిరేకించడం అనేది ఒకటి ఉంది. అలాంటప్పుడు అందరినీ ఒకటే కాట కట్టి ఆరోపణలు చేయటము, ముద్రలు నిందలు వేయటం ఏమాత్రం వాస్తవికం కాదు, వాంఛనీయం కూడా కాదు. ఈరోజు గిడుగు రుద్రరాజు ఏపీసీసీ అధ్యక్షుడు ఒక ప్రకటన చేశాడు, సంక్రాంతి తర్వాత వాళ్ళ పార్టీలో పెను మార్పులు వస్తాయని, బహుశా వైఎస్ షర్మిలకు బాధ్యతలు అప్పగించడం లాంటివి ఏమైనా జరుగుతాయేమో ఆయన ఉద్దేశంలో తెలియదు. కానీ ఆయన ఆపు, సిపిఐ, సిపిఎం వీటితో మేము చర్చలు జరుపుతాము ఎన్నికల సర్దుబాట్ల గురించి అది ఇది అన్నారు. మరి అది నిజంగా ఎంత నడుస్తుంది, ఏం జరుగుతుంది మనం చూడాలి. కానీ జాతీయ స్థాయిలో ఇండియా వేదిక ఉంది కాబట్టి ఇప్పటికి బీహార్ లాంటి చోట కొంత కదలిక వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రయత్నం చేస్తే చేయొచ్చునేమో. కానీ ముందు వాళ్ళ విధానము, వాళ్ళ ఇవన్నీ కూడా స్పష్టం కావాల్సి ఉంటుంది కదా. కాబట్టి అప్పుడు ఇంకా పెంచవచ్చు. వీళ్ళందరూ ఒకటే. జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్లో విధానము, అస్సాంలో విధానం, అన్ని చోట్ల అదే అయినప్పుడు ఇదేదో ప్రత్యేకించి జగన్కు వ్యతిరేకం అని అంటాం, అది ఎలా కుదురుతుంది? కాబట్టి సిపిఐ సిపిఎం ఫైనల్గా ఎలాంటి విధానం తీసుకుంటాయి? సిపిఎం వరకు వీళ్ళు ఎవరితో పొత్తు పెట్టుకునే ఛాన్స్ లేదు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్డీఏతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరితో మాకు కుదరదు, ఈ మూడు ప్రాంతీయ పార్టీలు అటే ఉన్నాయని చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పేశారు. ఇందులో ఒకరికి అనుకూలం ఒకరికి వ్యతిరేకం అనేది ఏముంది? అలా చెప్పడం ఒక దురుద్దేశపూరితం తప్ప. అవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న మున్సిపల్ కార్మికుల సమ్మె తాత్కాలికంగా విరమించారు. సిఐటి యూనియన్ ముందుగా సమ్మెలోకి వెళ్ళింది. కొన్ని కోరికలు తీర్చినప్పటికీ అనేక అంశాలు ఉన్నాయి, అసంతృప్తితోనే మేము సమ్మె విరమిస్తున్నాం, చూస్తామని చెప్పారు. అంగన్వాడీలు సమ్మె ఇంకా కొనసాగుతూ ఉంది. వాళ్ళకు అది సుదీర్ఘ పోరాటాలు చేసినటువంటి అనుభవం కూడా ఉంది.
వాళ్ళకు చాలా న్యాయమైన కోరికలు, వాటిని ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించి అంగీకరించి సమయం తీసుకోవటం వేరు, సూత్రప్రాయంగా అంగీకరించాలి కదా. అది కూడా చేయకుండా మీరు చేరండి, లేకపోతే బెదిరింపులు కూడా సైమల్టేనియస్గా ఎస్మా పెడతాము, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తాము, ఏం చేస్తారు ఇప్పటికిప్పుడు? అది ఏ విధంగా సరైంది వాళ్ళ హక్కులు నిరాకరించి? కాబట్టి ఈ నిందలు వేయటం మానేసి పరిష్కారం కోసం పనిచేయడం ప్రభుత్వ బాధ్యత.